రష్యా కస్క్లోని సరఫరా మార్గాలను ఉక్రెయిన్ సైన్యం వరుసగా ధ్వంసం చేస్తుంది. ఇటీవల సెయిన్ నదిపై వారధిని ధ్వంసం చేసిన కీవ్ తాజాగా మరో ప్రధాన వంతెనలోని కొంత భాగాన్ని కూల్చింది. ఒకపక్క కస్క్లో జెలెన్స్కీ బలగాలు దూకుడుగా ముందుకు సాగుతుంటే, మరోవైపు పోక్రోవ్స్క్లో జరుగుతున్న పోరులో తాము పైచేయి సాధించినట్లు రష్యా ప్రకటించింది. రష్యా కస్క్ ప్రాంతం లోపలికి చొచ్చుకెళ్లిన ఉక్రెయిన్ బలగాలు వరుసగా రష్యా సరఫరా మార్గాలను ధ్వంసం చేస్తున్నాయి. ఇటీవలే సెయిన్ నదిపై బ్రిడ్జిను కూల్చిన ఉక్రెయిన్ సైన్యం తాజాగా మరో ప్రధాన వంతెనను ధ్వంసం చేసింది. దీనికి సంబంధించిన దృశ్యాలను కీవ్ విడుదల చేసింది. సైనిక సామాగ్రి, బలగాల తరలింపులో ఈ వంతెన ప్రధాన పాత్ర పోషిస్తుందని సమాచారం. ఈ బ్రిడ్జ్ జవనో గ్రామంలో ఉన్నట్లు తెలుస్తోంది. కస్క్లోకి జెలెన్స్కీ సేనల చొరబాటు జరిగిన 2 వారాల్లోనే అక్కడ కీలకమైన 2 వంతెనలను ఉక్రెయిన్ ధ్వంసం చేసింది. తమ రాజధాని కీవ్ ప్రాంతంపై రష్యా ప్రయోగించిన 14 డ్రోన్లను నేలకూల్చినట్లు ఉక్రెయిన్ వైమానిక దళం తెలిపింది. కస్క్లోని వంతెనలు ధ్వంసం చేసినప్పటికీ రష్యా సైన్యం తాత్కాలిక బ్రిడ్జిలు, చిన్న చిన్న వంతెనల ద్వారా సరఫరా కొనసాగించే అవకాశమున్నట్లు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరోవైపు పోక్రోవ్స్క్ ప్రాంతంలో ఉక్రెయిన్ సేనలపై పైచేయి సాధించినట్లు రష్యా రక్షణ శాఖ ప్రకటించింది. ఉక్రెయిన్కు చెందిన సుఖోయ్ 24 యుద్ధ విమానం, హెలికాప్టర్లను నేలకూల్చినట్లు వెల్లడించింది. కీవ్ ప్రయోగించిన రాకెట్లు, ఏరియల్ బాంబులు, డ్రోన్లను మధ్యలోనే అడ్డుకున్నట్లు పేర్కొంది. జెలెన్స్కీ సేనల ఎలక్ట్రానిక్ వార్ ఫేర్ కేంద్రం, రాడార్ కేంద్రం, గగనతల రక్షణ వ్యవస్థలే లక్ష్యంగా దాడులు చేసినట్లు రష్యా తెలిపింది. సుమి ప్రాంతంలో ఉక్రెయిన్ మిలిటరీ ట్రక్కుపై రష్యా డ్రోన్ దాడి చేయడంతో ఆ వాహనం మంటల్లో దగ్ధమైంది. రష్యా నేలకూల్చిన ఓ డ్రోన్ వారికే చేటు చేసింది. ఆ డ్రోన్ శిథిలాలు రస్టావ్లోని ఇంధన నిల్వ కేంద్రంపై పడి భారీగా మంటలు చెలరేగాయి. ఆ ప్రమాదంలో ఎటువంటి ప్రాణనష్టం జరగలేదని స్థానిక గవర్నర్ చెప్పారు. ఘటనాస్థలికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేశారు. 2025కు గాను ఉక్రెయిన్కు అందించే సైనిక సహాయాన్ని సగానికి తగ్గించాలని జర్మనీ భావిస్తోంది. ఆ సాయాన్ని 8 బిలియన్ యూరోల నుంచి 4 బిలియన్ యూరోలకు తగ్గించే యోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. దేశీయ అవసరాలు, ఖర్చులు పెరుగుతున్న నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం.